యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. అనుదినం జనస్వరం నవతెలంగాణలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. ఈరోజు యొక్క వ్యాసము రేవంత్ వంద రోజుల పాలన తీరుతెన్నులు. వ్యాసకర్త జూలకంటి రంగారెడ్డి గారి గురించి ఈరోజు ఈ వ్యాసం చూద్దాం. ఈ వ్యాసానికి వ్యాసకర్త జూలకంటి రంగారెడ్డి గారు. వారు పోతే వీరొస్తారు, వీరు పోతే వారొస్తారు అన్న చందంగా కాకుండా ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం పాలన సాగించే ప్రభుత్వాలను, పార్టీలను ప్రజలు కోరుకుంటారు. వివిధ రాజకీయ పార్టీలు గద్దెనెక్కడానికి అనేక వాగ్దానాలు చేయటం పరిపాటిగా మారింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలను అమలు జరపక ప్రజల చేత తిరస్కరించబడుతుంటారు. గత పదేండ్ల పాలన చూస్తే నీళ్లు, నిధులు, నియామకాల మీద సాగిపోయింది. కోటి ఎకరాలకు నీళ్లిస్తామని లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మూడేండ్లకే బీటలు వారి ప్రజాధనం వృధాగా గోదావరిలో పోసినట్లయింది. మనకు న్యాయంగా రావాల్సిన కృష్ణా జలాల వాటాలో ఒక్క టీఎంసీ కూడా కేసీఆర్ ప్రభుత్వం రాబట్టలేకపోయింది. ఉద్యోగ నియామకాల విషయానికి వస్తే ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. టీఎస్పీ, ఎస్సీ లీకేజీలతో నిరుద్యోగుల జీవితాలను నాశనం చేసింది. ఓట్ల కోసం చేపట్టిన అనేక జనాకర్షక పథకాలు చిత్తశుద్ధితో అమలు చేయకపోవడం వలన ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఏమాత్రం నమ్మకుండా తిరస్కరించారు. మాకు ఎదురు లేదని, తామే శాశ్వత ప్రభువులమని, తమ మాటే శాసనంగా నిరంకుశ పోకడలతో కేసీఆర్ పాలన కొనసాగించారు. అంతేకాకుండా కూటిలో రాయి తీయలేనోడు ఏటిలో రాయి తీస్తానన్న చందంగా టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితి అని జాతీయ పార్టీగా ప్రకటించారు. జాతీయ స్థాయికి ఎదగకపోగా చివరకు సొంత రాష్ట్రంలోనే అధికారం కోల్పోయారు. పదేండ్ల విరామం తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పథకాలతో అధికారంలోకి వచ్చింది. ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన సహచర మంత్రులు పాలనా శైలి దూకుడుగా మొదలైంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకతలను ప్రజలకు వెల్లడించడం అవసరమే, కానీ అసలు విషయాలు మరుగున పడకుండా ఆవేశం తగ్గించుకొని సంయమనంతో వ్యవహరించడం మంచిది. ఆరు గ్యారెంటీలను వంద రోజులలో అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు గ్యారెంటీలను అమలు చేసింది. మిగతా రెండు గ్యారెంటీలను అమలు చేసే ప్రయత్నంలో ఉంది. వీటి అమలు కోసం ప్రభుత్వం నిధుల కొరతతో కింద మీద పడుతున్నట్టు అనిపిస్తున్నది. ఏదేమైనా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంత మేలైనట్టుగా పరిపాలన మొదలైంది. ఈ ప్రభుత్వ పరిస్థితి గమనిస్తే అప్పు తెచ్చుకుంటే తప్ప సంసారం సాగనట్టుగా ఉంది. ప్రజా సంక్షేమంతో పాటు దీర్ఘకాలిక ప్రణాళికతో రాష్ట్ర అభివృద్ధికి కృషి జరగాలి. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గత ప్రభుత్వ పాలన కంటే భిన్నంగా అభివృద్ధికరంగా సాగుతుందా అన్నది భవిష్యత్ కాలం చెప్పాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ పాలన తీరుతెన్నులను దృష్టిలో ఉంచుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర సమగ్రాభివృద్ధికి తోడ్పడే విధంగా, బడుగు బలహీన పేద వర్గాలకు ఉపయోగపడే విధంగా పథకాలుండాలి.
అధికారం చేపట్టి వంద రోజులు అవుతున్నా పూర్తి స్థాయిలో మంత్రివర్గం ఏర్పడలేదు. పది మంది మంత్రులు మాత్రమే మొత్తం శాఖలకు అదనపు బాధ్యతలు నిర్వహించటం వల్ల కొన్ని శాఖలకు న్యాయం జరగటం లేదు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని విస్తరించి ప్రభుత్వ పాలన సజావుగా సాగే విధంగా చర్యలు తీసుకోవాలి. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచటం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించటం ఆహ్వానించదగ్గవే. గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ సౌకర్యం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమల్లోకి తేవడం హర్షణీయం. అయితే విద్యుత్ వినియోగం రెండు వందల యూనిట్లకు మించి ఒక్క యూనిట్ ఎక్కువగా వాడినా మొత్తం వాడకానికి బిల్లు చెల్లించవలసిందేనని మెలిక పెట్టడం పేద వర్గాలకు ఇన్ ఇబ్బందికరమే. తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగిస్తే ఆ పైన వినియోగించిన అదనపు యూనిట్లకు ఛార్జీ వసూలు చేయటం న్యాయమే. కానీ మొత్తం బిల్లు చెల్లించ చెల్లించాల్సిందేనని చెప్పడం గురించి పునరాలోచన చెయ్యాలి. వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ అమలు కావాల్సి ఉంది. కౌలు రైతులకు రైతు బంధు, రైతాంగానికి రుణమాఫీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రజాపాలనలలో దరఖాస్తు చేసుకున్న వారికి అందించే పథకాలు త్వరితంగా అమలు చేస్తే ప్రభుత్వం పట్ల విశ్వాసం కలుగుతుంది. ధరణి ఉంచుతారా ఎత్తివేస్తారా అన్నది తక్షణం ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. పోడు భూముల రైతులకు పట్టాలు అందజేయాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ ప్రభుత్వం మీద ఉంది. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని కూడా అమలు జరపాలి. రుణమాఫీ ఇస్తే కొంత ఊరట కలుగుతుంది. లక్ష కోట్ల రూపాయలతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై తక్షణమే నిపుణులతో కమిటీ వేసి నిగ్గు తేల్చాలి. దీనికి బాధ్యులైన వారిపై కఠినంగా చర్యలు తీసుకొని జరిగిన నష్టాన్ని వారిని బాధ్యులను చేయాలి. రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసేందుకు తగు చర్యలు చేపట్టాలి. మూసీ నది ప్రక్షాళనకు చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల ఖాళీ పోస్టులను భర్తీ చేసే ప్రక్రియ చేపట్టాలి. గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు సక్రమంగా నిర్వహించి ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి. వైద్య రంగంలో నలభై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆయా ఖాళీలను భర్తీ చేయటంతో పాటు బస్తీ దవాఖానాల, పల్లె దవాఖానాలను ప్రజలకు దగ్గరగా చేయాలి. డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమలలో ఒక కోటి ఇరవై లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కనీస వేతనాల చట్టం ప్రకారం వారికి వేతనం అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వారికి కనీస వేతన చట్టం అమలు చేయకపోగా పద్దెనిమిది వేలుగా ఉన్న వేతనాన్ని పదకొండు వేల మూడు వందలు తగ్గిస్తూ జీవోను విడుదల చేశారు. ఇది చాలా అన్యాయం. వెంటనే ఈ జీవోను రద్దు చేసి కార్మికులకు న్యాయం చేయాలి. చాలా కాలంగా ప్రభుత్వ భూముల్లో పేదలు గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. వారుంటున్న నివాస స్థలాలకు పట్టాలిచ్చి ఇండ్లు మంజూరు చేయాలి. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు ప్రభుత్వం వద్దకు చేరాయి. డబుల్ బెడ్రూమ్ పథకం కింద గతంలో మూడు లక్షల ఇండ్లు కట్టించడం జరిగింది. వాటిలో యాభై వేల ఇండ్లు మాత్రమే కేటాయించడం జరిగింది. మిగతా రెండున్నర లక్షలు అర్హులైన లబ్ధిదారులకు వెంటనే ఇండ్లను స్వాధీనం చేయాలి. భూముల పంపిణీ మీద కోనేరు రంగారావు కమిటీ చేసిన సిఫారసులను అమలు చేయాలి. రాష్ట్రంలో సమగ్ర భూ సర్వే జరిపి భూములు నిరుపేదలకు పంపిణీ చేయాలి.
మహిళలకు ప్రభుత్వం ఉచిత బస్సు రవాణా సౌకర్యం నేపథ్యంలో బస్సుల సంఖ్యను మరింత పెంచాలి. గ్రామీణ ప్రాంతాల్లో బస్సుల అవసరం ఎంతో ఉంది. వాటిని గుర్తించి మరిన్ని బస్సులు కొనుగోలు చేసి ఆయా రూట్లలో తిప్పాల్సిన అవసరం ఉంది. బస్సుల్లో ఉచిత ప్రయాణం వల్ల ఆటో వాలాలకు గిరాకీ తగ్గిందని ఆందోళన చెందుతున్నారు. ఆటో కార్మికులకు సరైన న్యాయం చేయాలి. కొత్త ప్రభుత్వం రాగానే కరువు భత్యం విడుదల చేస్తుందని ఉద్యోగులు ఎంతగానో ఆశించారు. దాదాపు పద్నాలుగు శాతం ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. ఉద్యోగులు, పెన్షనర్స్ ఎదురు చూస్తున్న ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్పొరేట్ దవాఖానాలలో అమలయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పూర్తి స్థాయిలో ఈహెచ్ఎస్ పథకం కింద కార్పొరేట్ వైద్యం అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయాలి. స్థానిక సహకార ప్రభుత్వ రంగ సంస్థలలో ఖాళీ పోస్టులకు శాశ్వత నియామకాలు జరపాలి. ప్రభుత్వ పాఠశాలలోనూ బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో అన్ని పాఠశాలలో బాలబాలికలకు, సిబ్బందికి మూత్రశాలలు, మరుగుదొడ్ల వంటి కనీస సౌకర్యాలు లేక ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. దాంతో బాలికల చదువు పై స్థాయి వరకు కొనసాగించలేని డ్రాపౌట్ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తరగతి గదులు, పాఠశాల పరిసరాల పారిశుద్ధ్య నిర్వహణకు స్కావెంజర్లు, స్వీపర్లు లేకపోవడంతో ఉపాధ్యాయులు, విద్యార్థులే ఆ పనులు నిర్వహించవలసిన దుస్థితిలో రాష్ట్ర విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. విద్యా బోధన సక్రమంగా జరిగేందుకు, మంచి ఫలితాలు సాధించేందుకు మౌలిక సదుపాయాల కల్పనతో పాటు బోధన, బోధనేతర ఖాళీలను శాశ్వత ప్రాతిపదికన తక్షణం భర్తీ చేయాలి. మధ్యాహ్న భోజన పథకం కనీసం నాణ్యత లేని అధ్వాన్న భోజనంగా ఉన్నట్టు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ సమస్యను తక్షణం పరిష్కరించడంతో పాటు సంక్షేమ హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలను పెరిగిన ధరలకు అనుగుణంగా సకాలంలో అందే విధంగా చర్యలు చేపట్టాలి. పేద, మధ్యతరగతి వర్గాల కుటుంబాల విద్యార్థులు ప్రైవేట్ విద్యా సంస్థలలో లక్షలాది రూపాయల ఫీజులు చెల్లించలేని పరిస్థితి ఉంది. ప్రైవేట్ విద్యా సంస్థలలో ఫీజులపై ప్రభుత్వ నియంత్రణ, నిరంతర పర్యవేక్షణ కొనసాగాలి. తెలంగాణలో ప్రభుత్వ విద్యారంగాన్ని అన్ని వసతులతో విస్తరించి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మేలు జరిగే చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన వినతులను సత సత్వరమే పరిష్కరించేందుకు ఆయా ప్రభుత్వ శాఖల విభాగాల మీద నిరంతరం పర్యవేక్షణ జరపాలి. శాసనసభ సమావేశాలలో ప్రజా సమస్యల పరిష్కారానికి వివిధ అంశాల పట్ల హుందాగా చర్చలు జరగాలి. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకుండా అవినీతికి, పక్షపాతానికి తావు లేకుండా పనిచేయాలి. ప్రగతి భవన్కు వేసిన ముండ్ల కంచెను తొలగించటం మంచిదే. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అమలు చేయడంతో పాటు రాష్ట్ర ప్రజల దీర్ఘకాలిక ప్రయోజ ప్రయోజనాల కోసం, సమగ్ర అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజలు ఆశిస్తున్నారు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.